BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మా మున్సిపల్ సిబ్బందికి 10వ తేదీ లోపల జీతాలు ఇవ్వండి అయ్యా, అదేంటి ఇచ్చేవారు కాదా ఆ వైసీపీ నాయకులు? మా మున్సిపల్ కార్మికుడు ఎవరైనా చనిపోయారు 1 లక్ష రూపాయలు ఎక్స్గ్రేషియా ఇయ్యమంటే ఆలోచించేవారు వైసీపీ నాయకులు. గడిచిన 5 సంవత్సరాల్లో వైసీపీ పాలనలో మంత్రులు, ఎమ్మెల్యేలు ఏమయ్యారో తెలియదు. ఇక వారి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే పరదాల చాటున తిరిగిన వైనం అందరికీ తెలిసిందే. ప్రజాప్రభుత్వం ఏర్పడిన 60 రోజుల్లోనే మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ప్రజలకు అందుబాటులో ఉంటూ కార్పొరేషన్ పరిధిలో సమస్యలు ఏమైనా ఉంటే సత్వరమే పరిష్కరించేందుకు ఇక్కడ వేదిక ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. గునుకుల కిషోర్ జనసేన. ఫోర్జరీ చేసి నిధులను దుర్వినియోగం చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి దోషులను కఠినంగా శిక్షించాలని జనసేన పార్టీ తరపున మంత్రి నారాయణ గారికి అర్జీ ఇచ్చిన జనసేన నాయకులు. ఇల్లు, కమర్షియల్ కాంప్లెక్స్ల విషయంలో ప్రజలను సమస్యల్లో నరకయాతనకు గురి చేశారు. అటువంటిది అధికారుల సంతకాల ఫోర్జరీ చేసి కోట్ల రూపాయల దుర్వినియోగం అయ్యాయని మా నాయకులు కాకు మురళీరెడ్డి చొరవతో ఫోర్జరీ జరిగిందని నిరూపించారు. ఈ కేసు నమోదుకు 13 రోజులైనప్పటికీ దోషులను అరెస్ట్ చేసి విచారణ జరపలేదని తగు చర్యలు తీసుకోవాలని మంత్రి గారు కోరారు. అనంతరం కార్పొరేషన్ పరిధిలో కోట కార్పస్ మొక్కలను తొలగించి మంచి మొక్కలు నాటాలని తెలపడం జరిగింది. నెల్లూరు కార్పొరేషన్ లిమిట్లోని పలు చోట్ల అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లను, డ్రైనేజీ వ్యవస్థను బాగు చేయాలని కోరడం జరిగింది.
అన్నిటికీ కక్కిచ్చేదాకా కూడా ప్రజాప్రభుత్వం మీ మీద చర్యలు తీసుకుంటుందని, ఇకపోతే జనసేన నాయకులందరం కలిసి కోనా కార్పస్ చెట్లు ఏవైతే ఉన్నాయో అవి నిర్మూలించాలని, నగరంలో అక్కడక్కడ అస్తవ్యస్తంగా రోడ్లను పునరుద్ధరించాలని ఈరోజు ఆయన కలవడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని వారి వారి సమస్యల్ని సత్వరమే పరిష్కరించుకుంటున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు అంటే ప్రజలకు అందుబాటులో ఉంటారు, వారి సమస్యలను తీర్చే విధంగా ఉంటారు అని మన ప్రజా ప్రభుత్వ నాయకులందరూ కూడా వ్యవహరిస్తున్నారు. ఇది మంచి తరుణం. రానున్న రోజుల్లో ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ కేసులో దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సత్వరమే విచారించి అరెస్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. జై జనసేన.